Nellore నగరంలోని ప్రముఖ హాస్పిటల్ మెడికవర్ నందు nellore జిల్లాలో ఇంటర్నేషనల్ పల్మనాలజీ రంగంలో ఒక ముఖ్యమైన వైద్య విజయాన్ని సాధించారు. తీవ్రమైన ఎయిర్వే అడ్డంకితో బాధపడుతున్న 55 సంవత్సరాల రోగికి, మెటాస్టాటిక్ థైమోమా రోగికి tracheal Y self expanding metallic airway స్టంట్ను విజయవంతంగా అమర్చారు. ఈ ప్రక్రియ nellore జిల్లాలో తొలిసారిగా మెడికవర్ హాస్పిటల్లో నిర్వహించడం గర్వకారణమని అన్నారు. ఈ సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ డాక్టర్ కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ, క్లిష్టమైన ఎయిర్వే అడ్డంకులు ఉన్న రోగులకు కూడా ఇప్పుడు nellore జిల్లాలోనే అత్యాధునిక ఇంటర్నేషనల్ పల్మనాలజీ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఈ తరహా విధానాల కోసం పెద్ద నగరాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ హాస్పిటల్ nellore డాక్టర్స్ బృందం, doctor Rangaraman medical oncologist, doctor Gautam critical care intensivist, centre head G Ranjith Reddy పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు doctor Katamreddy Kaushik Reddy, consultant clinical intervention పల్మనాలజిస్ట్ని మన మెడికవర్ హాస్పిటల్లో. నాతో పాటు రంగరామన్ సార్ ఉన్నారు, is senior most oncologist. దాంతో గౌతమ్ సార్ ఉన్నారు ఇక్కడ, is and head of the ICU team. We have our cluster head. So మా మేనేజ్మెంట్ గాను ఉన్నారు. ఇప్పుడు ఈ ముఖ్యమైన మీటింగ్కి కారణం ఏంటి అంటే ఈ పేషెంట్ గురించి చెప్పాలనండి. అందరి nellore జిల్లాలో ప్రతి ఒక్కరికి దీని గురించి తెలియాలని మేము ఈ మీటింగ్ కండక్ట్ చేయాల్సి వచ్చింది. ఈ పేషెంట్ సుధాకర్ ఈయన పేరు, ఈయనకి 55 సంవత్సరాలు, మన కిసాన్ నగర్లో ఉంటారు, ఆటో డ్రైవర్ అండి. అయితే ఈయన మా దగ్గరికి రావడం జరిగింది, అంటే మన ఆంకాలజిస్ట్ కాడికి రావడం జరిగింది. ఈయన బయట ఒక హాస్పిటల్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఎక్స్రే తీసినప్పుడు మీకు ఆ ఎక్స్రేలో చిన్న గడ్డ ఉంది, అందుకనేసి మీరు ఒక్కసారి క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళండి అని గైడ్ చేశారండి. ఆ గైడ్ చేయడం వల్ల మా హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఆయనకి చాలా ఆయాసపడి దగ్గు, గల్ల, జ్వరం అనే ప్రాబ్లమ్స్ ఉండేటప్పుడు సార్ ఒక్కసారి చూసి ఇది ఓకే, ఇది అసలు క్యాన్సర్ గడ్డనా కాదా లేకపోతే నిమోనియానా ఏంటి అని తెలుసుకోవడానికి ముక్క పరీక్ష చేయడం జరిగిందండి. ఈ ముక్క పరీక్ష చేయడం వల్ల ఏమవుతుంది అంటే మనకి క్యాన్సరా కాదా అని నిర్ధారణ చేయాలి. అది ఈరోజు ఎక్కడైనా ప్రోటోకాల్ అది. అయితే సారు ముక్క పరీక్ష చేసి అది క్యాన్సర్ గడ్డే అని చెప్పారండి. అది ఛాతి భాగంలో ఉండింది. ఆ గడ్డ క్యాన్సర్ అని ప్రూవ్ అయింది. ఆ ప్రూవ్ అవడం వల్ల ఏమైందంటే ఆ గడ్డ మరి పాకిపోయింది. పాకిపోవడం అంటే పక్కనున్న రక్త కణాలకి ప్లస్ ఊపిరితిత్తులకు పోయే మెయిన్ పైపుకి ఇన్వాల్వ్ అయి ఉండింది. ఆ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఏమైంది అంటే ఆ
ఆలోచించుకొని వస్తామని ఇంటికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ఆయాసంతో మళ్ళీ తిరిగి రావడం జరిగింది. సో అలాంటప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది. ఈ పరిస్థితిలో మనకి ఈ ప్రాబ్లంకి ఆపరేషన్, రేడియేషన్, కీమోథెరపీ అనే ఆప్షన్లు ఉంటాయి. సో ఈయన ఉన్న ఆయాసానికి అవేమీ చేయడానికి వీలు పడేలా కనపడటం లేదు. సో ముందుగా ఆయాసం తగ్గేదానికి మనం ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేసేదానికి ఐసీయూలో పెట్టి వెంటిలేటర్ పెట్టాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఆయన అన్ని హాస్పిటల్స్ తిరిగి ఇంకా ఎక్కడ మనకి వెళ్ళినా ఉపయోగం ఉన్నట్టు కనపడడం లేదని చెప్పేసి ఇక్కడ మన దగ్గర అడ్మిట్ అవ్వడం జరిగింది. ఒకరోజు వెంటిలేటర్ పెట్టినా కూడా ఆయనకి పెద్దగా ఇంప్రూవ్మెంట్ రాలేదు. మనం మెడిసిన్స్ పెట్టి దానికి ఏంటంటే ఎడిమా తగ్గించేదానికి, ఇన్ఫెక్షన్ తగ్గించేదానికి మనం యాంటీబయాటిక్స్ మనం ఇచ్చినా కూడా ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. ఆయన ఇంకా ఆయాసపడుతూ ఉన్నారు. ఇక మనము ఈ మందుల ద్వారా మనం చేయగలిగేది మనము ఎక్కువగా లేదు. ఇక చేయాలంటే మనము స్టంటింగ్ అనే ప్రొసీజర్ ఒక్కటే మార్గం ఉంది అని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ఆలోచించుకొని సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఒక వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఒక్క రోజులో without ventilator on room air ఇలా మన ముందు కూర్చోవడానికి వీలు పడింది. సో ఇదంతా అతనికి, అతని కుటుంబ సభ్యులు మా మెడికవర్ నందు వైద్యం పైన ఉన్న నమ్మకానికి మేము ప్రూవ్ చేసామని చెప్పాలి. సో యాక్చువల్ ట్రీట్మెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో దానికి ఆరోగ్యశ్రీలో మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేదానికి రమ్మన్నాము. దాని గురించి ఆయన రావడం జరిగింది. సో ఎటువంటి కాంప్లికేటెడ్ కేసు అయినా కానీ మల్టీ స్పెషాలిటీ అప్రోచ్తో మనం ముందుకు వెళ్తే ఇలాంటి రిజల్ట్స్ చూడగలుగుతాం అన్నదానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సో ప్రతి చిన్న ప్రాబ్లంకి మనము మహానగరాలకు పరిగెత్తకుండా, సో మనకి దగ్గరలో ఉన్న మెడికవర్ నందు అన్ని స్పెషాలిటీస్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సో ప్రాబ్లం ఏదైనా కూడా ఎవరు అధైర్యపడకుండా ఒకసారి వచ్చి డాక్టర్ని కలిసి సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను.
గారు, నేను ఆటో తోలుకొని జీవనం సాగించుకుంటున్నాను. నాకు ఇలా సమస్య ఇట్లా వచ్చింది. ఒక దగ్గర పోయి చూపిస్తే ఏదో గడ్డున్నట్టుందా, నువ్వు మంచి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అన్నారు. నేను ఢిల్లీ వచ్చేసాను. వచ్చి నేరుగా మన రంగమయ్య సార్ కాడికి వచ్చాను. సరే ఇలా ఉంది అన్నాను. నీకు అది గడ్డైతే ఉంది, నేనే ఎక్స్రే తీసాను, మీకు పైకి పంపిస్తే దాని టెస్ట్ ఒక వారం టైం పడుతుంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని చెప్పాడు. నేనంటూ ఆ సార్కి అది ఇచ్చేసి వెళ్ళిపోయాను. తర్వాత వచ్చాను. అదేమైందంటే నాకు ఎక్కువ పెరుగుతూ ఉంది, ఆ నాళాలకి అడ్డం పడిపోతుంది, ఆక్సిజన్ అందటం కష్టమై పీల్చుకుంటున్నా సెడ్ ఆక్సిడ్ వదలలేకుండా వచ్చేసాను. ఇలా దండం పెడితే సరే నువ్వు నేను చేసే ట్రీట్మెంట్కి నువ్వు ఇప్పుడు సరివాడు కావు, నీకు చాలా నిలబడలేవు అని చెప్పి మా సార్ గారు మన కౌశిక్ రెడ్డి గారు ఆ రోజు నేను ఆడ ఐసీలో పెట్టారు నన్ను. మా సార్ వాళ్ళందరూ కలిసి ఐసీలో వేసి ఆక్సిజన్ పెట్టి దాంట్లో వదిలేరు. అబ్బాయి నాను అట్లా తీసుకొని ఇట్లా మిషన్ ఇట్లా పెట్టి ఏదైనా టాబ్లెట్ ఇచ్చేటప్పటికి మళ్ళా కళ్ళు వెళ్ళిపోతూ ఉండే పైకి, అలాంటి తప్పును పెట్టేస్తుంది. అలా జరుగుతూ ఉంది. సార్ గారు ఆ రోజు వచ్చారు, శనివారం ఇట్లా రౌండ్స్కి వచ్చారు. వచ్చేసి ఇట్లా సార్ వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, అది నాకు తెలీదు. వీళ్ళు మాట్లాడుకొని వచ్చి ఈ అబ్బాయికి ఏదో ఒకటి చేయాలి, ప్రస్తుతానికి ఇతనికి ప్రాణవాయువు అందేటట్టు మనం చేయాలని ప్లాన్ చేసుకొని దేవుళ్ళు అందరూ కలిసి అక్కడ ప్లాన్ చేసుకొని ఆదివారం సెలవు అయినా నాకు అదొక్కటే నాకు దైవభిక్ష పెట్టిన మా డాక్టర్స్, మెడికల్ డాక్టర్స్కి ఇప్పటికీ నేను రుణపడి ఉంటాను. నా భార్య బిడ్డలకి నన్ను చచ్చిపోయేవాడిని బతికించి ఒక రుణంగా పెట్టి పంపించారు. ఎందుకంటే ఆ రోజు సార్ వాళ్ళు 8 గంటలకు ఆఫీస్కి వచ్చి ప్లాన్లు చేసుకొని ఎవరెవరిని అందరినీ గ్యాదర్ చేసి అక్కడ నా కోసం దరిదాపులు హాఫ్ అన్ అవర్ గంట గంట దాకా ఇసుక చేసి ఒక ప్రాణవాయువు నాకు నింపి మరో జన్మనిచ్చి ఈరోజు నన్ను మా కిసాన్ నా పిల్లలు, నా భార్య.
లీస్ట్ కాస్ట్లో మనం బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో my request ఏంటంటే, ఇందాక కౌశిక్ గారు కానీ చెప్పినట్టు మన నెల్లూరులో మెడికవరే కాదు, చాలా హాస్పిటల్స్ కూడా అన్ని అత్యాధునిక వైద్యం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలకు మేము విన్నపించేది ఏంటంటే, నెల్లూరు డాక్టర్లను నమ్మండి, నెల్లూరు హాస్పిటల్ నమ్మండి, ఎక్కడ పోకుండా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ మెడికవర్ అయితే చెప్పాల్సిన పని లేదు, మనం రెగ్యులర్గా మీకు అప్డేట్స్ ఇస్తున్నాము, ఏదో కొత్త ప్రొసీజర్ చేస్తున్నాము. మీకు లాస్ట్ టైం నేను చెప్పినట్టు ప్రతిసారి కొత్త కొత్త ప్రొసీజర్స్ కొత్త కొత్త ఇంట్రడ్యూస్ చేసి నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాము. ఆ ప్రక్రియలోనే ఇది ఒక కొత్త ప్రొసీజర్, ఫస్ట్ టైం ప్రొసీజర్ చేశారు. Thank you అండి, ధన్యవాదాలు.
ఇక్కడ ఐసీయూ ఇన్ఛార్జ్గా ఉన్నాను మెడికవర్ హాస్పిటల్లో. సో ఈ పేషెంట్ ఇంతకుముందు మన కౌశిక్ సార్ చెప్పినట్టుగా ఆయాసంతో వచ్చారు. వాళ్ళు ఆయన ఎవాల్యుయేట్ చేస్తే ఆయనకి ఏం తెలిసిందంటే ఒక థైమోమా ట్యూమర్ ఉంది. అది ఏంటంటే మనకి విండ్ పైప్ని కంప్రెస్ చేస్తుంది. సో మనకి విండ్ పైప్ని కంప్రెస్ చేయడం వల్ల ఆయన గాలి తీసుకోవడం చాలా ఇబ్బంది అయింది. సో ఆ టైంలో ఎమర్జెన్సీగా మనం ఐసీయూలో వెంటిలేటర్స్ యూజ్ చేసి ఆయన సపోర్ట్ చేయడం కానీ, ఎందుకంటే ఆ స్టంట్ వేసే వరకు ఆయన సపోర్ట్ చేయకపోతే ప్రాణానికి ప్రమాదం అయ్యే పరిస్థితి ఉండుండేది. బట్ ఆ స్టంట్ వేసే వరకు వెంటిలేటర్ సపోర్ట్ ఇవ్వడము, ఆయనకు కావాల్సినటువన్నీ చూసుకోవడము. సో అట్లా ఐసీయూలో మనం కొంచెం ఎర్లీ ఇంటర్వెన్షన్స్ చేయడం వల్ల కొంచెం ఆయన సపోర్ట్ చేయగలగడము, స్టంట్ వేసే వరకు హోల్డ్ చేయగలిగాము. సో మనకి మెడికవర్ హాస్పిటల్లో ఐసీయూ రిలేటెడ్గా ఎనీ ఎమర్జెన్సీస్ ఉన్నా కూడా మనం ఈజీగా ట్యాకిల్ చేయగలం ఉన్న ఫెసిలిటీస్తో.